హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ జిల్లా ఎనికపాడు గ్రామం నుంచి Venkateswara గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ జిల్లా ఎనికపాడు గ్రామం నుంచి Venkateswara గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు విషయం తీసుకుంటే కనుక కాకి నెమలి అని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు కాకి నెమలిగా చెప్తున్నారు. మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యం పుంజుగా చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే 23.5 దాకా ఉంటుంది చెప్తున్నారండి. 23.5గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసి 3.5 కేజీ దాకా ఉంటుంది చెప్తున్నారు ఫ్రెండ్స్. 3.5 కేజీస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. ఇక వయసు వచ్చేసి 12 నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. 12 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ పుంజు యొక్క వయసు అండి ఇది. ఇక ఈ కాకినెమలి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 6,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 6,000 రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారండి. 6,000 రూపాయలండి దీని యొక్క ధర. ఇందులో కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు ఈ ధరలో. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్ పంపిస్తామని చెప్తున్నారండి. బస్ ఫెసిలిటీ, ట్రైన్ ఫెసిలిటీ ఉండే సిటీస్కి పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఎనికపాడు గ్రామం చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, కృష్ణా జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకి ఆ క్వాలిటీ ఉందా లేదా లైవ్లో చూసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడం మాత్రం ప్రయత్నించండి. నేనైతే Venkateswara గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని, అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా వీలైనంత వరకు మీరు దయచేసి లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది అనేది మా ఉద్దేశం ఫ్రెండ్స్. అలాగే మీరు ఎవరైతే అంటే ఈ అమౌంట్ పే చేస్తామనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఒకవేళ మీరు నమ్మకం కుదరకపోతే కనుక వారి ఆధార్ కార్డు పెట్టించుకొని మీరు అమౌంట్ పే చేయండి. ఈ మధ్యకాలంలో కొద్దిగా చాలా వరకు, మధ్య కొద్దిగా కాదండి, చాలా వరకు ఇబ్బందులు అవుతున్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు నేను డబ్బులు వేసాను పుంజు రావట్లేదు అని చెప్తున్నారు. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి. లేదా కుదరని పక్షంలో ఒకసారి ఎప్పుడైనా మమ్మల్ని అడిగితే కనుక మేము చెప్తామంటే వాళ్ళ యొక్క పరిస్థితి మేము చెప్తాం. వారు మంచిగా చెడు అనేది మనం చెప్పలేం కానీ బట్ పర్వాలేదండి మనీ వేయచ్చు అనేది వంటి వరకు కొంతవరకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగలం. అంతేకాకుండా మీరు కూడా వారి యొక్క వివరాలు పూర్తిగా తెలుసుకున్న తర్వాతనే మనీ పే చేసిన తర్వాత పే చేస్తే బాగుంటుందని మా ఉద్దేశం అండి. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి మోసాల పరంగా మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే వీళ్ళు మోసం చేస్తారు, వాళ్ళు మోసం చేస్తారని మనం ఏం చెప్పలేం. చేయకూడదని లేదు, చేయాలని లేదు. కాకపోతే పరిస్థితులను బట్టి చాలా ఇబ్బందులు ఉన్నాయి. అంటే మేమే ఫేస్ చేస్తున్నాం కాబట్టి, అంటే ఆ ప్రాబ్లమ్స్ని మేమే ఫేస్ చేస్తున్నాం. ఈ మధ్యకాలంలో మాకే ఒక పుంజుని రాంగ్ పంపించారండి. కాబట్టి మనం ఎంతవరకు అంటే మనం పోరాడలేం కాబట్టి మీరే వీలైనంత వరకు కొద్దిగా జాగ్రత్తగా ఉండటం అనేది మా ఉద్దేశం. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.